నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు, ఇండియన్ వేదిక్ సైంటిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, వాస్తురీత్యా ఇంట్లో ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క రకమైన ఫలితాలు కలుగుతాయి అని అంటారు కదా. ఏ దిక్కుకి ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఏ దిక్కుకి మంచి ఫలితాలు లభిస్తాయి, ఏ దిక్కుకి అశుభ ఫలితాలు లభిస్తాయి, ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. ఇవాళ రేపట్లో చాలామంది ఈ వాస్తురీత్యా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో అనుమానాలు కొన్ని ఉంటే భయాలు కొన్ని ఉన్నాయి. కొంత లాభము ఉంటే ఎక్కువ శాతం నష్టమే చూస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, ఒకటి సరైన వాస్తు నిపుణులు, సరైన వాస్తుశాస్త్రం గురించి అవగాహన లేకపోవడమే.
అవును, లేరు.
ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా పై పైన వాస్తు చూసుకొని పై పైన వాస్తు సూత్రాలను బేస్ చేసుకొని ఇవాళ రేపట్లో చాలామంది మేము వాస్తు కన్సల్టెన్సీ అని వెళ్ళి చూస్తున్నారు. దానివల్ల కూడా ఇబ్బందులు అవుతాయి.
ఓకే,
అసలు వాస్తుశాస్త్రంలో సూర్యరశ్మికి వాస్తుశాస్త్రానికి చాలా ప్రత్యేకమైన పోలికలు ఉన్నాయి. మన భూమి మొత్తము గుండ్రంగా ఉంది.
అవును.
కొంతమంది ఏమంటారు, గుండ్రంగా ఉన్న భూమికి వాస్తు ఏంటని అని వితండవాదం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలా కాదు. ఈ నవగ్రహ కక్ష ఏదైతే ఉందో తొమ్మిది గ్రహాల మధ్యలో సౌర సూర్యుడు ఉన్నాడు. సో ఈ సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో సూర్యుని యొక్క కాంతి కేవలం భూమి మీదే కాకుండా మిగిలిన గ్రహాల మీద కూడా పడతాయి కదా.
అవును, ఖచ్చితంగా.
పడ్డప్పుడు భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. అలానే ఈ యొక్క సౌర కుటుంబ కక్ష మొత్తము డిగ్రీస్ వైజ్గా తిరుగుతూ ఉంటుంది.
అవును.
అలా తిరుగుతున్నప్పుడు మన భూమి మీద పడేటటువంటి రేడియేషన్ అంటే ఆ సౌర కుటుంబం నుంచి విద విడుదల కాబడినటువంటి శక్తి ఏదైతే ఉందో ఈ శక్తి ద్వారా మనకు వాస్తుశాస్త్రంలో ఆయా ఫలితాలు ఏర్పడతాయి.
ఓకే,
ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. దాన్ని నేను మీకు అర్థమయ్యేటట్టు చార్ట్ రూపంలో చెప్తా.
తప్పకుండా గురుగారు.
అయితే ఇప్పుడు మనం భూమి మీద ఇల్లు కట్టుకొని ఉన్నాము. ఇది మన ఇల్లు.
అవును,
ఈ ఇంటికి ఇది తూర్పు అనుకోండి ఎగ్జాంపుల్.
తూర్పు
ఈ తూర్పు నుంచి మన ఇంటికి ఈ దిక్కు తూర్పు అనుకోండి ఎగ్జాంపుల్. ఈ యొక్క తూర్పు దిక్కున సూర్యకాంతి కిరణాలు చక్కగా పల్లెటూరులో కానీ సిటీలో కానీ సన్లైట్ ఇంటికి వచ్చేటట్టుగా చేసుకోవాలి.
పడతాయి. అవును, East facing.
ఈస్ట్ ఫేసింగ్. ఒకవేళ అలా వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఉండేటటువంటి వాళ్లకు ఉదయం చక్కగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళ ఇంట్లో తూర్పు వైపు నుంచి కాస్మిక్ ఎనర్జీ వస్తుంది.
సూర్యుడు పడుతూనే ఉంటాడు.
సూర్యకాంతి కిరణాలు నట్టింట్లో పడడం వల్ల కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఈ కాస్మిక్ ఎనర్జీ ఉదయం పూట పిల్లవాడి దగ్గర నుంచి వయోవృద్ధుల దాకా ఈ కాస్మిక్ ఎనర్జీ ఇంటి మీద, ఇంట్లో ఉండే మనుషుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అంటే ఆ డే మొత్తము కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు,
ఓకే.
ఆనందంగా. అసలు ఎలాంటి కష్టమైన వార్తలు విన్నా ఎలా అయినా కానీ వాళ్ళకి అసలు నీరసించడము, నిస్సహాయము అనేది రాదు. రెండు, బద్ధకము అనే సమస్యనే ఉండదు, ఎప్పుడు హైపర్ ఎనర్జీగా ఉంటారు.
ఓకే.
అందుకే తూర్పు వైపున సూర్యరశ్మి పడేలాగా మండువా ఇల్లులు కట్టుకునేవాళ్ళు పూర్వకాలం.
అవును.
అది డైరెక్ట్ మధ్యలో పడుతుంది. ఇక ఈ తూర్పు నుంచి ఇది తూర్పు ఇంటికి, ఇది దక్షిణం.
అవును. దక్షిణం.
ఈ దక్షిణం దిక్కు నుంచి మామూలుగా మీరు ఇప్పటికీ హైదరాబాద్ కల్చర్లో కూడా చూసుకోండి, వంట రూమ్ ఏదైతే ఉందో వంట రూమ్కి కిచెన్ దగ్గర సేఫ్టీ అని ఒక డోర్ పెట్టుకుంటారు వంట రూమ్కి, వెంటిలేషన్కి అది అని.
అవును. అవును. అవును.
కానీ ఇప్పుడు సేఫ్టీ అని పెట్టుకుంటున్నారు, కానీ దీన్ని వాస్తురీత్యా దక్షిణానికి తూర్పుకి ఈ రెండు దిక్కులకు మధ్యలో ఉన్నది ఆగ్నేయం.
మధ్యలో ఉంటుంది.
దీనికి రకారాత్మక శక్తి అంటే రక్షణ శక్తి ఉంటుంది. ఇప్పుడు ఈ దక్షిణం దిక్కున ఉండేటటువంటిదేమో కైనటిక్ ఎనర్జీ వస్తుంది.
Kinetic energy,
తూర్పు దిక్కున ఉన్నటువంటి ఎనర్జీ పేరేంటి? Cosmic energy.
cosmic energy.
అదే సూర్యుడు ఇలా దక్షిణం దిక్కు వస్తాడు.
అవును గురుగారు.
ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు డైరెక్ట్ సూర్యోదయానికి సూర్యరశ్మి కాస్మిక్ ఎనర్జీగా పడినటువంటి మన ఇంట్లో డిగ్రీస్ మారుతూ ఆయన తిరుగుతూ మధ్యాహ్నంకి ఎలా వస్తాడు? ఇటువైపు వస్తాడు. ఇలా ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఎందుకు? ఆ గ్రహాలు వాటి యొక్క ప్రభావాలు మారుతాయి, డిగ్రీస్ మారుతాయి. అది దక్షిణం కైనటిక్ ఎనర్జీ. మధ్యాహ్నం పూట దక్షిణం నుంచి వచ్చేటటువంటి ఎనర్జీ ఇంట్లో ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఓకే.
అందుకే ఈ తూర్పును దక్షిణాన్ని ఈ రెండింటినీ కలిపేటటువంటి దిక్కు ఆగ్నేయం. ఇది ద ఇది మనకు రక్షణని ఇస్తుంది.
సో ఆగ్నేయం దగ్గర డోర్ పెట్టుకోవచ్చు మనము.
రెండు, ఆగ్నేయంలో పెట్టుకోము, దక్షిణంకి పెట్టుకుంటాం.
ఓకే. దక్షిణానికి పెట్టుకోవచ్చు.
అంటే వంట రూమ్లో అయినా కానీ ఆగ్నేయం మూలన స్టవ్ ఉంటుంది.
అవును.
ఆ ఆగ్నేయానికి దక్షిణానికి మధ్యలో వంట రూమ్లో దక్షిణం వైపున ఇది పెట్టుకోవడం.
ఓకే.
అంటే ఆ సూర్యకాంతి కిరణాలు చక్కగా వంటింట్లో పడాలి. దానివల్ల ఏం జరుగుతుంది? ఒకటి రక్షణ, రెండు ఆరోగ్యం.
అర్థమవుతుందా?
ఆ!
దక్షిణం దిక్కు నుంచి వచ్చేటటువంటి కైనటిక్ ఎనర్జీ ఇంటిల్లిపాదికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
ఓకే గురుగారు.
అర్థమవుతుందా? చాలామంది ఏం చేస్తారు అంటే ఈ దక్షిణం దిక్కున్నటువంటి దాన్ని క్లోజ్ చేసేస్తారు,
అవును.
దక్షిణానికి డోర్ ఉండకూడదు అని.
హ్మ్. చాలా మట్టుకి ఉండదు దక్షిణంలో.
అది ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాలి. వెనకటి కాలంలో మండువా ఇండ్లకు నాలుగు వైపున నాలుగు డోర్లు ఉండేవి.
ఉంటే మంచిది ఇంకా దక్షిణం వైపు.
అప్పుడు కట్టే వాళ్ళు అప్పటికి ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు మనకు కన్స్ట్రక్షన్స్ వైజ్గా మిగతా మిగతా వాళ్ళ దాంట్లో అనుకుంటున్నారు, కానీ దక్షిణం దిక్కు అట్లీస్ట్ కిటికీ అన్న పెట్టుకోవాలి.
ఉండట్లేదు. హ్మ్. ఓకే. కిటికీ అయినా ఉండాలి.
లీస్ట్ కేసులో వంట రూమ్లో దక్షిణం వైపు ఒక కిటికీ అన్న ఉండాలి.
హ్మ్. ఓకే.
కానీ మనం ఇంటీరియర్ డిజైన్స్ అని చెప్పి మొత్తం కబోర్డ్స్ షెల్టర్స్తో దాన్ని మూసేస్తున్నారు, దాన్ని కంప్లీట్ మూసేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుందా? అప్పుడు ఇది అనారోగ్యానికి ఇస్తుంది. ఈ కైనటిక్ ఎనర్జీ రాదు కదా దక్షిణం, అది కంప్లీట్ చేయడం వల్ల సూర్యకాంతి రశ్మి పడదు కాబట్టి ఈ కైనటిక్ ఎనర్జీ అనేది రాదు.
అవును. హ్మ్. హ్మ్.
రెండు, వంట రూమ్లో కనీసం తూర్పు వైపున కిటికీ కూడా ఉండదు కొంతమందికి. తూర్పు వైపు దక్షిణ వైపు కిటికీ ఉండకుండా కంప్లీట్ క్లోజ్డ్ కిచెన్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ క్లోజ్డ్ కిచెన్ ఉన్నప్పుడు కాస్మిక్ ఎనర్జీ ఉండదు, రక్షణ ఉండదు, కైనటిక్ ఎనర్జీ ఉండదు.
కైనెటిక్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీ ఉండదు. ఆ!
దీనివల్ల ఆరోగ్యం ఉండదు. ఆ ఇంటి వాళ్ళకి ఎప్పుడు కూడా కడుపు నిండా అన్నం తినలేరు వాళ్ళు.
హుహు.
ఏదో తింటున్నామా అంటే తింటున్నాం ఉంటుంది, మనసుకు బుద్ధికి ఆ ఆరోగ్యం అన్నం పట్టదు.
ఓకే.
ఇక నైరుతి దిక్కు మరియు పశ్చిమం అంటే దక్షిణం నుంచి పశ్చిమంకి చూసుకోండి. ఇప్పుడు తూర్పు నుంచి దక్షిణం చూసుకున్నాం, దక్షిణం నుంచి పశ్చిమం చూసుకున్నాం.
అవును.
మొత్తం ముఖ్యమైనవి నాలుగు ప్రధాన దిక్కులు, నాలుగు ఉపదిక్కులు, మొత్తం ఎనిమిది దిక్కులు కదా. ఇప్పుడు దక్షిణం నుంచి పశ్చిమానికి చూసుకుంటే పశ్చిమంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
ఎప్పుడు?
హ్మ్.
సాయంత్రం పూట.
హ్మ్.
ఇదే సూర్యుడు ఈవినింగ్కి సూర్యాస్తమయానికి అటు తిరుగుతాడు, అవునా?
వెనకాలకొస్తారు. హ్మ్. అవును.
అక్కడి నుంచి సన్లైట్ వస్తుందా? ఇది పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎందుకు? కొత్త రోజు రావడానికి, ఉన్న రోజు ఎండ్ అవ్వడానికి సంధికాలం.
హుహు.
అందుకే దీన్ని సంధ్యా సమయం అంటారు. మామూలుగా ఒక్కొక్క పూటకు ఒక్కొక్క సంధ్య ఉంటుంది. అందులో విశేషించి సాయంత్రం పూట ఉండే సంధ్యకు ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ.
హుహు. ఓకే.
ఈ సూర్యకాంతి కిరణము ఇంటిల్లిపాదికి చాలా మంచిది. అయితే నైరుతి దిక్కు నుంచి అలా తిరుగుతూ పశ్చిమ దిక్కు సాయంత్రం వస్తుంది కదా.
పశ్చిమం.
ఈ నైరుతి దిక్కున కొంతమందికి మామూలుగా ఊర్లల్లో అయితే నైరుతి దిక్కునే బాత్రూములు కట్టుకోవాలి.
ఓకే.
నైరుతి దిక్కున బాత్రూములు మరియు నైరుతి దిక్కున మనకు ఇప్పుడు ఒకవేళ ఇండిపెండెంట్ ఇల్లులు అయితే కొంతమందికి బంగ్లా మీదకి వెళ్ళాలి అంటే దక్షిణం నుంచి నైరుతి వైపు కొంతమంది మెట్లు వేసుకుంటారు.
అవును గురుగారు.
తూర్పు నుంచి దక్షిణంకైనా దక్షిణం నుంచి నైరుతికైనా మెట్లు వేసుకుంటారు. వేసుకున్నప్పుడు ఈ మెట్ల కింద ఖాళీ ఉంచకుండా ఈ మెట్ల కింద బాత్రూమ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
కొంతమంది అడుగుతారు, గురువుగారు మెట్ల కింద బాత్రూమ్ పెట్టుకోకూడదు కదా అని.
పెట్టుకోకూడదు అంటారు.
అది నైరుతికి ప పర్వాలేదు, నైరుతికి మెట్ల కింద పెట్టుకోవచ్చు.
పర్వాలేదు,
ఆగ్నేయానికి పనికిరాదు, ఆగ్నేయానికి పనికిరాదు, ఈశాన్యానికి అసలు ఏది ఉండకూడదు, వాయువ్యానికి బాత్రూమ్ పనికిరాదు.
పెట్టుకోకూడదు. ఓకే. ఈ మూడు దిక్కుల్లో పెట్టుకోకూడదు.
నైరుతికి ఇలా చేసుకుంటారు. నైరుతికి మాస్టర్ బెడ్రూమ్ రావాలి ఇంటి లోపల అయితే. ఇంటి బయట అయితే కామన్ బాత్రూమ్ కానీ మెట్లు కానీ ఇటు రావచ్చు. ఇక పశ్చిమం వైపున కంప్లీట్గా పెరడు వచ్చేది. మరి అపార్ట్మెంట్లో బాల్కనీ రావాలి.
పెరట్. ఓకే.
పల్లెటూరులో అయితే ఇంటి వెనుక వరండా, పెరడు అదంతా ఉండేది, చెట్లు పెంచుకునే స్పేసు లేదు, వరండా ఉండాలి ఇంటికి వరండా.
అవును.
ఇవి లేదు, కనీసం కాంపౌండ్ వాళ్ళ మన ఇంటికి ఇండిపెండెంట్ ఇల్లులు పెరడు లేదు, కాంపౌండ్ వాళ్ళకు ఇంటి చుట్టూ తిరగడానికి ఒక స్పేస్ ఇవ్వాలి. పశ్చిమం దిక్కు చాలా ప్రాధాన్యమైనటువంటిది. దీని పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది ఇంటికి. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క నైరుతి, పశ్చిమం, దక్షిణం ఈ మూడు కలయికల వల్ల ఇంటి యజమానికి శాంతం ఒకటి, కీర్తి ఒకటి వస్తుంది.
ఓకే.
వీళ్ళకి వచ్చే ఫలితాలు ఈ పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో పడడం వల్ల వచ్చేది ఏంటిదంటే కీర్తి. వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ సమాజంలో ఒక మంచి పేరుంటుంది. తర్వాత వీళ్ళకు ప్రశాంతమైన జీవితం ఉంటుంది.
ఓకే గురుగారు.
అర్థమవుతుందా? వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్స్ తీసుకుంటే ఫైనాన్షియల్గా కొంతమంది స్ట్రగల్ అవుతుంటారేమో, కానీ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
అవును, పీస్ఫుల్ ఉంటుంది.
వాళ్ళకు వాళ్ళకు ఒక గుడ్ will ఉంటుంది, అరే పలానా వాళ్ళు మంచి వాళ్ళు అని. ఫైనాన్షియల్గా కొంత స్ట్రగుల్ అవుతారు. అయితే దానికి కూడా ఉపాయాలు ఉన్నాయి, అది ఇంకోసారి చెప్తా.
తప్పకుండా.
ఇక పశ్చిమం నుంచి ఉత్తరం ఈ రెండు దిక్కులు, దీని మధ్యలో ఉన్నటువంటిది వాయువ్యం.
ఓకే.
ఈ వాయువ్యానికి చక్కగా దేవతా వృక్షాలు కానీ లేదా ఈ వాయువ్యానికి సంబంధించినటువంటి ప్రాంతంలో చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెట్టుకోవాలి.
ఓకే గురుగారు.
ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెట్టుకుంటే వీళ్లకు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వాయువ్య దిక్కు బుద్ధి జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఈ వాయువ్యం దిక్కున.
నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది,
అందుకే ఊర్లల్లో పిల్లల్ని ఉంచుతారు లేదా పెద్దవాళ్ళని ఉంచుతారు.
వయోవృద్ధులను. ఎందుకు?
ఆరోగ్యం.
పిల్లలకు జ్ఞాపకశక్తి కావాలి, పెద్దలకు జ్ఞాపకశక్తి కావాలి.
అవునవును.
ఒకానొక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మర్చిపోతూ ఉంటారు అన్నీ పెద్దవాళ్లకు.
హ్మ్. అవును.
అర్థమైందా?
హ్మ్.
ఏది గుర్తుంచుకోలేరు. కాబట్టి వీళ్ళిద్దరికీ వాయుతత్వమైనటువంటి బుద్ధి ప్రేరేపితం కావాలి కాబట్టి వాయువ్యం దిక్కున వాళ్ళను ఉంచుతున్నారు.
ఓకే.
దీనివల్ల వీళ్ళకు జ్ఞాపకశక్తి, రెండు ఆరోగ్యము, ఈ రెండు వాయువ్యం ఉంటుంది. ఇక ఉత్తరం దిక్కున ఉండడం వల్ల పొటెన్షియల్ ఎనర్జీ వస్తుంది.
హుహు.
ఈ పొటెన్షియల్ ఎనర్జీ ఉండడం వల్ల వీళ్లకు ధైర్యం పెరుగుతుంది ఉత్తరం దిక్కున.
ఓకే.
అలానే ఆకర్షణ పెరుగుతుంది, దీనివల్ల సంపదలు పెరుగుతాయి.
దేన్నైనా అట్రాక్ట్ చేసుకుంటారు.
ఆహా, ఏ పనైనా నేను చెయ్యగలను, ఎంతటి కష్టమైనా నేను తట్టుకోగలను అనేటటువంటి ఒక ఎనర్జీ వీళ్ళకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అర్థమైందా? అందుకని ఈ వాయువ్యము, పశ్చిమము, ఉత్తరము ఈ మూడు మనకిచ్చేది ఏంటిది? పశ్చిమము కీర్తిస్తుంది, వాయువ్యము బుద్ధిని మరియు జ్ఞాపక శక్తిని దీనికి సంబంధించినటువంటిది ఇది ఇస్తుంది, ఉత్తరం సంపదలను, పొటెన్షియల్ ఎనర్జీని ఇస్తుంది.
హుహు. ఓకే.
అర్థమైందా?
హ్మ్.
తర్వాత ఈశాన్యము. ఈశాన్యము ఏం చేస్తుంది? ఈశాన్యానికి బరువు పెట్టకూడదు అని అంటారు.
అవును. పెట్టొద్దు.
ఎందుకు? ఈశాన్యానికి ఇక్కడ నైరుతికి ఈ ఎనిమిది దిక్కుల యొక్క ప్రభావాలు ఈశాన్యం మీద పడతాయి.
హ్మ్. ఓకే. అందుకే బరువు పెట్టకూడదంటారు.
అందుకే ఇటువైపు బరువు ఆల్రెడీ ఇవే బరువులు, ఈ ఎనర్జీసే, ఈ అన్ని ఎనర్జీస్ ఈశాన్యంలో కలుస్తాయి. ఇక్కడ నుంచి ప్రారంభమైనటువంటి సన్లైట్ డే మొత్తము తిరుగుతూ తిరుగుతూ పశ్చిమం దిక్కు నుంచి ఇలా వచ్చేస్తుంది ఆ ఎనర్జీ.
హ్మ్.
ఈ ఉత్తరానికి ఎండ్ అయినప్పుడు ఈ గ్యాప్లో ఉన్న ఎనర్జీస్ అన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీస్ అంతా కూడా ఈశాన్యం మీద పడుతుంది.
ఈశాన్యం. ఓకే.
అందుకే ఈ ప్లేస్ ఖాళీ ఉంచాలి. అయితే ఇక్కడ వాటర్ పెట్టచ్చు, వాటర్ సంపు కానీ ఇది కానీ. ఈశాన్యానికి కొంతమంది గేటు పెడతారు, ఈశాన్యం గేట్ అస్సలు పనికిరాదు. చాలామంది వాస్తు నిపుణులు కూడా ఈశాన్యానికి గేటు మంచిది అని అంటారు. ఈశాన్యానికి ఇనుప గేటు మంచిది కాదు. ఎప్పుడైనా ఉత్తరము, తూర్పు ఈ రెండు మంచివి. ఈ రెండు అవ్వట్లేదు, అవకాశం లేదు, పశ్చిమం first priority east, second priority ఉత్తరం నార్త్, థర్డ్ ప్రియారిటీ పశ్చిమం.
ఓకే. పశ్చిమం. హ్మ్.
కానీ ఈ మూడైన బెనిఫిట్సే, భయపడాల్సిన అవసరం లేదు. వాస్తులో చాలామంది ఇలా జరిగితే మీకు ఫైనాన్షియల్గా నష్టాలు జరుగుతాయి, ఓ కష్టాలు పడతారు అని.
అవును.
వందకు వంద శాతం వాస్తు ప్రభావమే కాదు, కొన్ని కొన్ని చిన్న చిన్న సవరణల ద్వారా కూడా వాటిని సెట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అలానే మంత్రోక్తంగా కొన్ని ఎనర్జీస్ కూడా కొన్ని చేసుకోవచ్చు.
యాడ్ అవుతాయి.
ముఖ్యంగా ఇంట్లోకి సన్లైట్ పడితే వాస్తుశాస్త్రం ఒక్కటే చెప్పింది, ఏ ఇంట్లో అయితే పరిపూర్ణంగా సన్లైట్ పడుతుందో వాళ్లకు వాస్తు చూసుకోవాల్సిన అవసరమే లేదని చెప్పింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అవి లేకనే ఈ సమస్యలు. అర్థమవుతుందా? కనుక ఇలా చేసుకుంటే ఇంటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఎనర్జీస్ని మనం పొందొచ్చు. ఇవి ఉదయం పూట పాజిటివ్ని ఇస్తాయి, ఇవే ఎనర్జీసు. రాత్రిపూట ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని బయటికి పంపిస్తాయి.
హ్మ్.
మన ఇంటికి నెగిటివ్ రాదు. అయితే కొన్ని కొన్ని వస్తువులు, ఇప్పుడు ఆగ్నేయాన వంటశాల, తూర్పున ప్రధానమైనటువంటి ద్వారము, దక్షిణం దిక్కున మనం చాలామంది లంచ్ చేస్తూ ఉంటారు, డైనింగ్ టేబుల్ దక్షిణానికి వేసుకుంటారు.
అవును. హ్మ్.
ఇది చాలా పెద్ద దోషం. దక్షిణం దిక్కున భోజనం కానీ, దక్షిణం దిక్కు తిరగడం కానీ, దక్షిణం దిక్కున డైనింగ్ టేబుల్ పెట్టి ఇచ్చేయడం కానీ ఇదేది కూడా చేయకూడదు, అది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అలానే నైరుతికి master bedroom with attached bathroom ఉండాలి.
Okay.
With without attached bathroom only bedroom ఉంటే పనికిరాదు.
హ్మ్.
అర్థమైందా? అలానే
కొన్ని అంటే కొన్ని ఇళ్ళల్లో ఆహ్, కిచెన్స్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఆ ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లు ఎదగదు అని అంటారు. నిజమేనా గురుగారు?
అదే మనం చెప్పేది. ఇప్పుడు ఈ ఎనర్జీస్ భూమి మీద ఇలా పడ్డప్పుడు ఎగ్జాక్ట్గా ఆయా ప్లేసులలో ఇవి చేస్తేనే ఇది సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ ఆగ్నేయం వాయువ్యానికి పెట్టుకున్నా, అంటే ఈ వంట రూము వాయువ్యంకున్నా, ఇక్కడ ఉండే మాస్టర్ బెడ్రూము దక్షిణంకున్నా లేదా ఉత్తరంకున్నా ఇవి మారుతాయి కదా.
హ్మ్. చేంజ్ అయిపోతాయి. హ్మ్.
అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ ఎనర్జీస్ ఇక్కడ రియాక్షన్ ఇస్తాయి,
హ్మ్. ఆపోజిట్ రియాక్షన్ ఇస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది.
హ్మ్.
దానివల్ల ఇబ్బందులు పడతారు, వేరే ఏది లేదు.
ఓకే.
ఇక్కడి నుంచి వచ్చే ఎనర్జీ మనకు ఇలానే వస్తుంది. ఈ ఎనర్జీ ప్లేస్లో ఇంకొకటి పెట్టినా అప్పుడు అది ఏమవుతుంది
ఆపోజిట్ రియాక్షన్ ఖచ్చితంగా. హ్మ్.
కదా, దాని ప్రభావమే ఇది.
ఓకే.
సో ఇది తెలుసుకుంటే చిన్న చిన్న చిట్కాలు, ముఖ్యంగా అన్ని రూములకు మినిమం సన్లైట్ వచ్చేటట్టు చూసుకోవాలి.
చూసుకోవాలి. హ్మ్.
Number one. Number two, ఇంటిలో ఎక్కువ శాతం ఇంటి చుట్టూ తిరగడానికి కానీ లేదా ఇంటి చుట్టూ కానీ ఎండ గాలి ఈ రెండు బాగా తిరుగుతూ ఉండాలి. Open open air, ఏసీలు ఫ్యాన్లు కాదు, కిటికీలు డే టైంలో తెరిచిపెట్టడము.
okay. హ్మ్.
ఇలా చేస్తే గాలిలో కొన్ని ఎనర్జీస్ ఉంటాయి.
ఆ ఎనర్జీస్ కూడా ఇంట్లో ఉన్న వాస్తు ప్రభావాలు వ్యక్తుల యొక్క మనస్సుల మీద కూడా చూపిస్తుంది ప్రభావం.
హుహు.
అందుకే చక్కగా విండోస్ ఓపెన్ చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండేటటువంటివి ఏవైతే ఎనర్జీస్ ఉంటాయో నెగిటివ్ ఎనర్జీస్ అవన్నీ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి.
మనశ్శాంతి ఉండదు. హ్మ్. ఓకే. హ్మ్.
సన్లైట్, నీరు, గాలి, ఎండ, వెలుతురు రావాలి అని వాస్తుశాస్త్రం.
హ్మ్.
ఇవి పడ్డాక దీనికి పెద్ద చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి లేకనే హైదరాబాద్లో, హైదరాబాద్ అనే కాదు ఎక్కడైనా మెట్రో సిటీస్ సఫర్ అవ్వడానికి రీజన్ ఇది.
హ్మ్.
ఈ వస్తువులు అవే కదా, అసలు కన్స్ట్రక్షన్లో చూసుకున్నాక తర్వాత వస్తువులు.
తప్పకుండా గురుగారు, ఇంట్లో వాస్తురీత్యా ఏ ఏ దిక్కు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అని ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ ఇంట్లో వాస్తు చెక్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.